హాయ్ ఫ్రెండ్స్, మీ ఖాన్ ప్రాపర్టీ. ఈరోజు మీ Khan property mini bypass limits ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చింది. ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే ఈ ప్రాపర్టీ. ప్రాపర్టీ గురించి ఫుల్ డీటెయిల్స్ సార్ చెప్తారు, ఒకసారి వినండి.
Hi friends, welcome to Khan property. ఈ రోజు మినీ బైపాస్కి దగ్గరలో ఒక అద్భుతమైన ప్రాపర్టీ, అదిరిపోయే ప్రాపర్టీ, మంచి ప్రాపర్టీ, రెండు ఫ్లోర్లు గల ప్రాపర్టీ, రెండు ఫ్లోర్లు గల ప్రాపర్టీ, రోడ్డుకి దగ్గరలో మంచి తెలుగింటి కళ, తెలుగింటి కళ, కలకల్లాడే ఇల్లు, వెస్ట్ ఫేసింగ్ గల ప్రాపర్టీ, లగ్జరీ ప్రాపర్టీ, లోపల లోపల ఇంద్రభవనం ఇంద్రభవనం లాగా ఉన్న ప్రాపర్టీ, బంగారం లాంటి ప్రాపర్టీ. ఈ property cost of price details మా వాడు చెప్తాడు చూడండి.
ప్రాపర్టీ వచ్చేసి మినీ బైపాస్కి దగ్గరగా ఒక మంచి ఏరియాలో ఉందన్నమాట. చాలామంది అడుగుతూ ఉంటారు కదా, నలభై లక్షల లోపల ప్రాపర్టీ కావాలని. ముప్పై ఎనిమిది లక్షలు దీని ప్రైజు. ఇల్లు కట్టి రెండున్నర సంవత్సరం మాత్రమే అయింది. ఒకసారి ఇల్లు మొత్తం లోపల చూపిస్తాను చూడండి.
ఇంకోటి ఇంకోటి గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, మాకు ఫోన్ చేసేవాళ్ళు ఓకేనా, ఇది మా వ్యాపారం, మా బతుకు తెరువు ఇది. మాకు నాలుగు వేల రూపాయలు ఫీజులు కడితేనే మేము ప్రాపర్టీ. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ప్రతి ఒక్కరు జాగ్రత్తగా గుర్తు, ఎందుకంటే మాకు ఎవరు శత్రువులు లేరు ఓకేనా, మేము విరోధం ఎవరితో పెట్టుకోము, మా వ్యాపారం గురించి ఆలోచిస్తాం. నాలుగు వేల రూపాయల ఫీజులు ఎందుకు కట్టాలంటే మీరు ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. నాకు ఎంతోమంది ఫోన్లు చేస్తారు, వాళ్ళందరూ నేను ఫ్రీగా ఎలా చూపించగలుగుతాను? నా ఆఫీస్ రెంట్ ఏమైంది, నా పెట్రోల్ ఏమంటే పెట్రోల్ ఏమయ్యి, మా భోజనాలు ఏమయ్యి, గుర్తుపెట్టుకోండి. నాలుగు వేల రూపాయల ఫీజులు కట్టండి, మంచి సర్వీస్ ఇస్తా ఓకేనా, మీకు నచ్చిన ప్రాపర్టీలు చూపిస్తా. అలా అని చెప్పి నాకు నాలుగు వేల ఫీజులు కట్టే కట్టే కట్టాం కదా అని చెప్పి మీరు కోటి రూపాయలు ఇల్లు నాకు ముప్పై లక్షలకు వస్తుందా, రెండు కోట్ల రూపాయలు కోటి రూపాయలకు వస్తుందా, ఇన్ ఇట్లా అడగకూడదు అనమాట ఓకేనా. మీ నాలుగు వేల ఫీజుకు తగ్గట్టు నేను మంచి ప్రాపర్టీలు చూపిస్తా ఓకేనా. ఈ ప్రాపర్టీ చాలా మంచి ప్రాపర్టీ. ఇంకోటి చెప్తున్నా, ఈ ప్రాపర్టీ మంచి ప్రాపర్టీ, వాస్తుతో కూడిన ప్రాపర్టీ ఓకేనా, మంచి తెలుగింటి ప్రాపర్టీ, లగ్జరీ ప్రాపర్టీ, చాలా ఇష్టంగా కట్టుకున్న ప్రాపర్టీ ఓకేనా. ఈ ప్రాపర్టీని మేము చూపిస్తా చూడండి ఓకేనా. ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటారు చూడండి.
బాయ్
ఏమన్నా డల్గా ఉన్నావా? ఏం కావాలి ఇంకా? మేము ఉన్నాం కదా, చెప్పు. నీకు లిప్ లాక్ కావాలి వస్తుందా?
మీరు ఎక్కడ సార్ ఉండేది?
సార్ నేను బీవీ నగర్ సార్.
బీవీ నగరేనా?
ఇక్కడే సార్.
బీవీ నగర్లో ఎక్కడ?
మనకు వేదాపురం రైల్వే గేట్ రోడ్డు ఉంది కదా సార్, ఇప్పుడు రైల్వే గేట్ రోడ్డు ఎంటర్ అయింది కదా, ఎంటర్ అయిన వెంటనే ఫస్ట్ రైట్లో కేఫ్ ఒకటి పెట్టున్నారు ఇప్పుడు కొత్తగా, కేఫ్, టీ కేఫ్ పెద్దది పెట్టారు, పెద్దది, దాని పక్క బిల్డింగ్.
ఏం సార్? ఆ, ఆ. ఏంది? ఆహా. ఆ.
మీరా?
ఆఫీసు.
గేట్ కాడనే, ఇక్కడనే.
అవును సార్.
ఆ, మా వాళ్ళు కూడా ఉన్నారు. మురళీకృష్ణ వెల్డింగ్ షాప్ ఉంది.
అంటే ఈ మినీ బైపాస్ గేట్ రోడ్డు ఎంటర్ అయిన వెంటనే మనం గేట్ రోడ్డు ఎంటర్ అయ్యాము, రైట్లో
ఆహా.
నా పైన గేట్ తీసుకో.
కేఎం బిల్డింగ్.
మా వాళ్ళు వచ్చి మురళీకృష్ణ వెల్డింగ్ షాప్ ఉంది. నేనే దగ్గరుండి మన చేతిని బయలుదేరి మేస్త్రి మా ఇంట్లో బాడుకున్నాడు కానీ ఆ.
ఎవరో కానీ బయలుదేరి మేస్తారు, భలే కట్టాడు.